ఈ విశ్వాన్ని కాపాడే ఎనిమిది దిక్కులకు ఎనిమిది దేవతలు అధిపతులు. వీరినే అష్టదిక్పాలకులు అంటారు. వీరి దివ్య శక్తి వల్లే సృష్టి సమతౌల్యం నిలుస్తుంది. తూర్పు దిక్కుకు అధిపతి ఇంద్రుడు. ఆయన చేతిలో వజ్రాయుధం మెరుస్తూ ఆకాశంలో వర్షం, మెరుపులు కురిపిస్తాడు. ఆగ్నేయ దిశలో అగ్నిదేవుడు. ఆయన నుండి వెలువడే జ్వాలలు యజ్ఞాన్ని పవిత్రం చేస్తాయి. దక్షిణ దిక్కు అధిపతి యమధర్మరాజు. ఆయన పాశం, గదతో సత్యానికి శాసనం చేస్తాడు. నైరుతి దిశలో భయంకర రూపీ నైరుతి దేవుడు. శక్తి, బలం, వీరత్వానికి ప్రతీక. పశ్చిమ దిశలో వరుణుడు. సముద్రాల ప్రభువు, నాగపాశాన్ని ధరించిన జలాధిపతి. వాయవ్య దిశలో వాయుదేవుడు. ఆయన శ్వాసలోనే తుఫానుల శక్తి దాగి ఉంది. ఉత్తర దిశలో కుబేరుడు. ఐశ్వర్యానికి, సంపదకు ప్రతిరూపం. ఈశాన్య దిశలో ఈశ్వరుడు, మహాదేవుడు. త్రిశూలం చేత పట్టుకుని జటాజటాల నుండి గంగా ప్రవహిస్తూ విశ్వాన్ని కాపాడుతాడు. ఇదే అష్టదిక్పాలకులు. ఎనిమిది దిక్కులు, ఎనిమిది శక్తులు. వీరి కాపాడే దివ్య విశ్వమే సత్యం, ధర్మం, శాశ్వతం.